స్వాగతం, సుస్వాగతం. నుంచి కానివ్వండి, వివిధ గ్రామాల నుంచి కానివ్వండి, వేరు వేరు ప్రాంతాల నుంచి కానివ్వండి, లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి కానివ్వండి, ఒక్క రూపాయికి ఈ దేశంలో ఎక్కడైనా సరే మనం చూడండి, ఈ దేశంలో ఎక్కడైనా సరే ఒక్క రూపాయికి భోజనం పెట్టేటువంటి అన్నపూర్ణాలయం ఎక్కడైనా ఉంది అంటే అది అలాంటి స్వరూపం ఢిల్లీ అయినటువంటి మల్లాడి కృష్ణారావు గారికి మా సంఘాలతో ఉద్దేశించి చక్కటి అమూల్య సందేశిస్తారు. అలాగే మనకి ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చేసింది శివనారాయణ గారు. ఒకసారి సిట్టింగ్ అరేంజ్ చేశారమ్మా.
అందరికీ నమస్కారం అండి. మనం ఆహ్వానించిన వెంటనే మన మల్లాడి కృష్ణారావు గారు మన వన సమారాధన కార్యక్రమానికి వచ్చినందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు కుడుపూడి శివనారాయణ గారిని పిలిచిన వెంటనే కూడా వారు కూడా వచ్చారు, వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సంఘ సభ్యులకు, మహిళలకు, యూత్కి అందరికి కూడా నా నమస్కారాలు తెలుపుతూ అందరూ కూడా ఏకతాటిగా ఉండి అందరూ ఐక్యతతో ఉండాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
శెట్టిబలిజల యొక్క అభివృద్ధి కోసం, శెట్టిబలిజల యొక్క సంక్షేమం కోసం ఎప్పుడూ కట్టుబడి మన వెనకాల నిలబడినటువంటి ఒక బీసీలో ఒక ఉన్నతమైనటువంటి ఉన్నతమైన భావాలు కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మల్లాడి కృష్ణారావు గారు. మీకు వెనకాల ఒక ఉన్నతమైన ఎమ్మెల్యేగా ఉండి, మినిస్టర్గా ఉండి డైరెక్ట్ గా మన వెనకాల తిరిగాడంటే ఆయన మిగిలిన కులాల్లో వ్యతిరేకత వస్తుందని తెలిసి కూడా ఈ సామాజిక వర్గానికి నేను తోడుగా ఉంటాను, ఈ సామాజిక వర్గానికి నేను అండగా ఉంటాను, రాజకీయంగా వాళ్ళు కూడా ఎదగాలని చెప్పేసి డైరెక్ట్ గా మనకు సపోర్ట్ చేసిన వ్యక్తి మల్లాడి కృష్ణారావు గారు. గుర్తుపెట్టుకోండి, అది ఎవరు మన వెనకాల నిలబడలేదు. ఒకే ఒక వ్యక్తి మల్లాడి కృష్ణారావు గారు మన వెనకాల నిలబడ్డారు.
సంఘం ఒక స్థలం విషయంలో అందరూ కూడా ఒక స్థలం కొని ఇది వేరు వేరు సంవత్సరంలో ఏదో ఒక చోట కాకుండా మన స్థలం దగ్గరే కూర్చుని ఈ వనభోజనాలు చేసుకున్నా ఏదన్నా చేసుకోవాలి అన్న ఒక తలంపులో చెప్పారు. దానికి సంఘానికి ఏ విధంగా అయితే అగ్నికుల క్షత్రియులు వాళ్ళకి స్థలం ఏర్పాటు చేసుకున్నప్పుడు నా సహాయాన్ని పొందారో మీకు కూడా అదే విధంగా మీకు ఆ విధమైన సహాయం తప్పనిసరిగా ఉంటది. మీరందరూ కలిసి ఒక సగం బాధ్యతను మీరు మోయండి. అందులో మొన్న మన పెద్దలకు ఇచ్చిన మాట ప్రకారంగా మిగతా సాధ్యం సగభాగాన్ని నేను ఒక చెట్టుబల్జీగానే దాన్ని స్వీకరిస్తానని చెప్పేసి కూడా సభముఖం మనవి చేస్తున్నాను. రాజకీయాలకి మనకు సంబంధం కాదు. నాకు రాజకీయంలో మీరు ఎవరు ఉన్నా లేకపోయినా కానీ నాకు కాదు, ఇది నా సంఘం, నా మనుషులు అనుకునే భావంతో ఇన్నాళ్ళు నడుచుకున్నాను. రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా నడుస్తూ మిగతా అక్కడ ఉండే రామాలయానికి సంబంధించిన స్థలం స్థలం విషయంలో కానీ, సంఘానికి కావలసిన విషయాల్లో కానీ ఎంతవరకు నా శక్తి కొలిది నేను దాంట్లో ముందుంటాను, మీరు కూడా ముందుండాలి.
రోజుల్లో యూత్ కానీ, మహిళలు కానీ, పెద్దలు కానీ ఒకే తాటి మీద ఉంటూ మీరు ముందుకు వెళ్ళాలని మీరు మీ వ్యక్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర మీ కృష్ణారావు గారు నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.
సూచనలను మా సంఘం ఎప్పుడూ పాటిస్తుందని తెలియజేసుకుంటున్నాం. మరి వారి యొక్క సూచనలు, సలహాలను సంఘ పెద్దలు మరియు యూత్ సభ్యులు ఎప్పటికప్పుడు పాటిస్తారని తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు పెద్దలు కొంతమంది గురువు గారు సన్మానిస్తున్నారు. ఉత్తమ టీచర్ అవార్డు, ఎందుకంటే చైతన్య కళాశాలలో ఉత్తమ టీచర్ అవార్డు వచ్చిందండి. నేను గుంటూరులో ఈ అవార్డు ప్రదానం చేయడం జరిగింది. వారు ఆయన గురువుగారి చేతుల మీదుగా అందుకోవాలని కోరుకోవడం జరుగుతుంది. దయచేసి ఆయనకి అవార్డు అందించవలసిందిగా గురుగారు కోరుతున్నాం. తెనాలి విద్యార్థి ఉత్తమ సేవలు అందించి ఉన్నారు. మరి ఆయన గురువుగారి చేతుల మీదుగా సన్మానించుకోవాలని.